హాయ్ అండి, నమస్తే. Welcome back to Rajitha's world. మన సింపుల్గా ఈజీగా తెలంగాణ స్టైల్లో బగారా రైస్ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇందుకోసం అయితే మంచిగా మనము ఒక కేజీ మటన్ అయితే తీసుకుందాము. లేతదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం అయితే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీరనండి. ఇవి కావాల్సినవి తీసుకొని మనం ముందుగానైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాకనైతే ఒక ఆరు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మంచిగా వేసుకొని అయితే దోరగా వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడు మనము ఒక కప్పు పుదీనా వేసుకొని అది కూడా దోరగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని తగినంత పసుపు వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని అయితే ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మనం తీసుకున్న మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకుంది ఇది ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని మసాలాలన్నీ పట్టే విధంగా ఒకసారి కలుపుకొని ఒక కప్పునైతే నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకొని అయితే మూత పెట్టుకొని ఫైవ్ are ten minutes అలా ఉడికించుకొని మటన్లో ఉన్న నీరంతా పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటో ముక్కలు మంచిగా మెత్తగా గుజ్జుగా ఉడికిపోతాయండి. ఇవన్నిటిని కలుపుకొని అయితే మనము తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఈ మసాలాలు కూడా వేసుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఇది కూడా ఒకసారి మంచిగా మొత్తం ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత దీంట్లోనైతే మనము కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నిటిని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టుకేసుకొని మూత తీసేసుకొని అయితే ఒక ముక్క మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఒక one and half glass water వేసుకొని నేను విజిల్ పెట్టుకున్నాను. విజిల్ పెట్టుకొని పక్క స్టవ్ పైకి నేను మార్చుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే స్టవ్ని ఒక ఫోర్ are five టే ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలండి. ఇందు తర్వాత దీనిలోకి నేను బగారా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒక గిన్నె పెట్టుకొని అయితే గిన్నె హీట్ అయ్యాకనైతే దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. మూడు స్పూన్లు నూనె వేసుకొని ఓల్ గరం మసాలా, లవంగ, చెక్క, ఇలాచి అన్నీ, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకొని అయితే వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా దోరగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని అది కూడా మంచిగా వేగిపోయాకనైతే మనము ఇవన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని అన్నిటినీ కలిసిపోయే వరకు కలుపుకున్న తర్వాత మంచిగా దోరగా వేయించుకున్నాకనైతే నేను ఒక కేజీ నాలుగు గ్లాసులు వరకైతే రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మామూలు రైసేనండి. మనం రోజు వాడుకునే రైసే మంచిగా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని అయితే అవి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నవి తీసుకున్నాను. ఇవి వేసుకొని మనము ఉప్పు వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే నూనెలో మగ్గించుకున్నాక రైస్ మొత్తం ఉడికి ఇట్లా కలుపుకొని ఆయిల్ అంతా పట్టే విధంగా కలుపుకొని అయితే నేను నాలుగు గ్లాసులు రైస్కి అయితే నేను ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక రైస్ ఉడుకుతుంది అనగా మనకి పొంగొచ్చే ముందరైతే మూత తీసుకొని దాంట్లో ఒక హాఫ్ నిమ్మ చెక్కనైతే నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల అన్నం అయితే పొడి పొడిలాడుతూ మంచిగా వైట్గా మంచిగా వస్తుందండి. అది అంతా ఉడికిపోయినాక మూత పెట్టేసుకొని రైస్ అంతా ఉడికిపోయే వరకు అయితే ఉడికించుకొని తీసి పక్కన పెట్టుకోవడమే. ఈలోపు మనము ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చాకనైతే నేను ఈ స్టవ్కి మళ్ళీ మార్చుకొని ద మూత తీ విజిల్ తీసేసుకొని అయితే మూత తీసుకొని చివరగా మనకి కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని దింపేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లో వేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన మటన్ బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. మటన్ అయితే నేను ఒక గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఇది రైస్ పుల్కా దేంట్లోకైనా, బగారాలోకైనా, బిర్యానీలోకి దేనిలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను బగారా రైస్ కూడా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని మటన్ కర్రీ పెరుగు రైతాతోటి సర్వ్ చేసుకొని ఇవ్వడమేనంటే ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఎంతో టేస్టీ అయినా సింపుల్ అయిన bagara rice mutton curry ready అయిపోతుంది. ఇంతేనండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఇంతేనండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.